Hello, Radha Gopalam here. మీరెవరండి?
రాధా, నేనే నాన్నని, జస్టిస్ జగన్నాథాన్ని.
హలో నాన్నగారు, బాగున్నారా?
ఆ చూడు, ఓ అర్జెంట్ పని పడింది, ఫోన్లో చెప్పేది కాదు. నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలి. ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది.
నాన్నగారు, అమ్మకేమైనా?
అదేం లేదులేమ్మా, అంతా బానే ఉన్నారు. It's about a case. నువ్వు వెంటనే బయలుదేరు.
సరే. మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించట అర్జెంట్గా బయలుదేరమ్మన్నారు.
అలాగా, ఊరికే పిలవరుగా, నువ్వు వెళ్ళిరా అమ్మా.
ఈయన ఎక్కడికి వెళ్ళారో, ఎక్కడున్నారో?
నువ్వు పద ముందు, వాడొచ్చాక నేను చెప్తాగా. ప్లైన్ కు టైం లేదంటున్నావు, వాడా కోపంగా వెళ్ళాడు.
Hello, airport.
Radha, Radha, ఒక్క గుక్కెడు పాలు తాగెళ్ళమ్మా.
వెళ్ళొస్తాను,
ఏదైనా తాగి నిల్చొని వెళ్ళకూడదు, ఒక్క క్షణం కూర్చొని వెళ్ళు.
వస్తానండి. ఓ my God, రేపు కేసుంది, నా తరఫున వాయిదా అడగమని ఆయనతో చెప్పండి. బాయ్.
అలాగేనమ్మా, శుభం, జాగ్రత్తే.
సౌండ్ పెట్టి అఘోరించండి, లేకపోతే టీవీ కట్టేయండి. నర్వస్ అయిపోతున్నాను.
మీకు డిస్టర్బ్ కదా అని.
డిస్టర్బ్ వెర్బు క్రియ, డిస్టర్బెన్స్ అనాలి. నా ప్రాణానికి ఇంగ్లీష్ ఒకటి, తెలుగులో ఏడవండి చాలు. నాకు చిరాకు. ఈ సౌండ్ లేంటివి మరీ చిరాకు.
Leatherbacks and in Florida. Leatherback and in
నిన్ను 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 అతివృష్టి అనావృష్టిను.
జాన్సన్.
అబ్బా
అమ్మా, నాన్నగారు. Sorry daddy.
Radha, రామ్మా, ఇదేనా రావటం?
అబే వచ్చి వారమైంది, తలుపెరకాలు దాక్కుంది. ఏమండోయ్ తమ రాగండి, వచ్చిన పని మాట్లాడాక మర్యాదలు.
పొద్దుపోయింది కదా, ఏదైనా తింటుందేమోనని.
అవన్నీ ఫ్లైట్లో పెడతారండి. అయినా తన ఆకలి తప్పులు గమనించే భాగ్యం ఆవిడ గారు మనకి ఇవ్వలేదు కదా.
చెప్పండి నాన్నగారు, నిలబడే వింటాను.
నాన్నగారు అని పిలవకు. నిన్నిప్పుడు పిలిపించింది కూతురుగా అనుకుంటున్నావేమో, కాదు, ఒక కేసులో సాక్షిగా.
రామ్మా కూర్చో, ఈ జ్యూస్ తాగు.
ప్లీజ్, తమరు లోపలికి అఘోరించి అక్కడ పడేసిన ఫైల్ ఇలా తగలేస్తారా? పోయినేడాది ఒక కుర్రాడు డాక్ బంగ్లాలో నిన్ను రేప్ చేయబోయాడని, నువ్వు వాణ్ణి హడలుగొట్టి తగలబెట్టేంత పనిచేశానని చెప్పావు.
అవును, గుర్తుంది. వాడి పేరు రజనీకాంత్, ఒక ఎమ్మెల్యే గారు అబ్బాయి, తిరుగుబోతు. అది తెలియక అతని కారెక్కాను. అప్పుడు
ఈ దౌర్జన్యం ఎప్పుడు ఎక్కడ జరిగింది?
వైజాగ్ భీమ్లీ రోడ్లో ఒక డాగ్ బంగ్లాలో 2004 జనవరి 1న న్యూ ఇయర్స్ డే.
అదే రోజున రాజమండ్రి బొమ్మూరు దగ్గర ఒక తోటలో న్యూ ఇయర్స్ డే పార్టీలోనే ఒక హత్య జరిగింది. అది ఈ రజనీయే చేశాడని కేసు ఇప్పుడు నా కోర్టుకొచ్చింది.
అలాగా? అయ్యయ్యో, అదే అతని మీద ఆరోపణ అయితే తప్పు. ఆ రోజు అతను వైజాగ్లో ఉన్నాడు. నా మీద దౌర్జన్యం చేయబోయాడని చెప్తున్నానే.
ఆ సంగతి నువ్వు కోర్టులో సాక్ష్యం చెప్పి రుజువు చేస్తే అతను నిర్దోషి అవుతాడు, లేదా ఉరిశిక్ష పడచ్చు.
నేను చెప్పింది నిజం నాన్నగారు. అది జరిగిన మర్నాడు నేను మీకు కూడా చెప్పాను కదా.
గుర్తుంది. మొన్న విచారణలో ఆ కుర్రాడు నా పేరు నీ పేరు చెప్పి పిటిషన్ పెట్టుకున్నాడు. ఆనాడు తాను రాజమండ్రిలో లేనని వైజాగ్లో ఉన్నానని చెప్పాడు. అది తేల్చడానికే నిన్ను పిలిచాను. కోర్టులో సాక్ష్యం ఇచ్చి రుజువు చెయ్యగలవా?
Sure.
That's my girl.
తాగమ్మా, తాగు.
2004 జనవరి 1న ఏం జరిగిందో కోర్టు వారికి తెలియజేయండి.
Your honour, మా తల్లిదండ్రులుండేది హైదరాబాద్లోనే అయినా నేను వైజాగ్లో బిఎల్ కోర్స్ చదివాను. జడ్జి గారి అమ్మాయిని అని ఎవరికీ చెప్పకుండా హాస్టల్లో ఉండేదాన్ని. 2004 జనవరి 1న న్యూ ఇయర్స్ డే సెలబ్రేషన్స్ రోజున మేము చాలా మంది విద్యార్థులం, కొందరు లెక్చరర్లు భీమ్లీలో ఒక తోటలో వనభోజనాలు, గేమ్స్ పెట్టుకున్నాం. రోజంతా సరదాగా గడిపాం. సాయంత్రం వెలుగుండగానే ఇళ్లకు హాస్టళ్లకు బయలుదేరాం. నా స్కూటర్ స్టార్ట్ కాలేదు. అంతా వెళ్ళిపోయారు. అంతలో ఈ రజనీకాంత్ వచ్చి కార్లో దింపుతానన్నాడు. వాన మొదలైంది. చీకటి పడింది. రజనీ కారు ఒక డాగ్ బంగ్లా దగ్గర ఆగిపోయింది. రజనీ వాచ్మెన్కి డబ్బిచ్చి పెట్రోల్ తీసుకురమ్మన్నాడు. తాగిన మత్తులో ఒంటరిగా ఉన్న నన్ను బలవంతం చేయబోయాడు. అతన్ని గదిలోకి నెట్టి బయట గొళ్ళెం పెట్టాను. అంతలో పెట్రోల్ డబ్బాతో వాచ్మెన్ వచ్చాడు. అతని దగ్గరున్న డబ్బా లాక్కుని మూలనున్న బాల్చీలో పెట్రోల్ వంపాను. కిటికీలోంచి గదిలో పెట్రోల్ చల్లి కదిలితే నిప్పంటిస్తానని బెదిరించాను.
అతని కారులో పెట్రోల్ ట్యాంక్ నిజంగా ఖాళీ అవ్వలేదు. ఆ కారులోనే ఇంటికొచ్చా. ఇంకా సాక్ష్యం కావాలంటే ఆ బంగ్లా వాచ్మెన్ అడగచ్చు.
కూర్చో కూర్చో.
నమస్తే.
ఈ కేసులో నిందితుడు రజనీకాంత్ రాజమండ్రిలో హత్య జరిగిన నాడు తాను విశాఖపట్నం దగ్గర రాదారి బంగళాలో ఉన్నానని చెప్పుకుంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్తో పరిగణించాను. ఆనాడతను అక్కడ ఉన్నాడనడానికి సాక్ష్యం ఇచ్చిన శ్రీమతి రాధాగోపాలం ఒక అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి భార్య, స్వయానా లాయర్. ఆమె చెప్పిన సాక్ష్యాన్ని కోర్టు వారు నమ్ముతున్నారు. ఈ ముద్దాయి ఆనాడు చెయ్యబోయిన నేరమే ఈనాడు అతని పాలిట వరమై అతన్ని కాపాడింది. అందువలన ఈ రాజమండ్రి హత్య కేసులో అతను నిర్దోషి అని నిర్ధారణ అయినది. కావున అతడిని విడుదల చేస్తున్నాం.
రాధా,
అన్నట్టు రాధ హైదరాబాద్ వెళ్ళిందిరా. వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఫోన్ వస్తేను. ఏమన్నా తింటావా? కాఫీ కాసివనా?
ఏ అంత అర్జెంటుగా? ఎవరికన్నా బాగోలేదా?
అంతా బాగానే ఉన్నారట. ఇంతకు ముందే ఫోన్ చేసింది. ఏదో కేసు అనుకుంటా. కాఫీ పట్టుకొస్తాను.